ఎందుకంటే నేను 20 సంవత్సరాల నుంచి టెంటులనే బతికినా కాబట్టి నాకు ఆ సంపాదించిన కాడికి నాకు సరిపోయింది. కాబట్టి నేను ఇక నుంచి ప్రజాసేవ చేస్తామనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయంలోకి రావడం జరిగింది. నాకు రాజకీయం అంటే అనుభవం లేదు, కానీ ఇప్పుడు నేను రాజకీయం నేర్చుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నాకు అందరూ దయచేసి మీరందరూ మనస్ఫూర్తిగా నా మాటను మన్నించి నా భార్య గారు కేతిరెడ్డి భారతమ్మకు అత్యధిక ఓట్లేసి గెలిపించాలని నా యొక్క ప్రార్థన. అదే విధంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను ఇన్ని రోజులు నేను బిజినెస్ కోసం చేశాను, కానీ ఇప్పుడు ప్రజాసేవ చేస్తాను. ప్రజాసేవ అంటే ఎవరికి ఏం సమస్యలు వచ్చినా, అదే విధంగా ఎవరి ఇంటికాడ ఏ శుభకార్యం కానీ, ఎవరింటికాడ ఏ కార్యక్రమం కానీ, కానీ నేను ఫ్రీగా టెంట్ వేస్తా అని చెప్పి నేను ఈ యొక్క సీతారామాలయం ముందు నేను ప్రకటన చేస్తున్నాను. ఈ మాట తప్పినట్టుంటే నన్ను ఈ ఊళ్ళోకి వెళ్ళి ఎల్లగొట్టండి. నేను మాట అంటే మాట, మాట మీద ఉండేటనే కానీ మాట మాత్రం తిప్పటోని కాదు. మరి దయచేసి మీరు అందరు గమనించి.